కౌన్సిల్ అంశం 5. గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ వారు ఆమోదం తెలుపుతూ తీసుకున్న ముందస్తు.
అందరి యొక్క బాధలు వహించాల్సింది కాబట్టి విద్యార్థులు ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు దృష్టిలో ఉంచుకొని వెంటనే న్యాయపరంగా ఈ కాలేజీ సంబంధించిన వెంటనే మన మున్సిపల్ పరిధిలో ఏవైతే మనం చేయగలుగుతామో వాటిని తొందరగా చేయాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా సదరు కాలేజీలో చదివే పిల్లల విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా నా విన్నపము, మీరు కూడా ఒకసారి కాలేజీ సందర్శించండి. మీరు కూడా ప్రజలు మాట్లాడితేనే అన్నీ జరిగేది. ప్రజలు తమ హక్కును బాధ్యతలను ఎరగండి. మీరు ఫీజులు కట్టి చదివిస్తారు, కానీ ఆ సంబంధిత కాలేజీలో ఎటువంటి సౌకర్యాలు లేవు. ఏమైనా అయితే ప్రాణాలు పోతాయి. చదువు మాట దేవుడు కానీ ప్రాణాలు పోతాయి. నేను తల్లిదండ్రులు కూడా వినిచ్చేది ఇదే, మీరు కూడా ఒకసారి సందర్శించండి కాలేజీకి. చదువుతో పాటు మాన ప్రాణాలు కూడా కావాలా ప్రజలకు. వాళ్ళు అక్రమంగా ఎటువంటి అనుమతులు ఆల్రెడీ వాళ్లకు వాళ్ళ పై అధికారులు ఒక నోటీస్ ఇచ్చున్నారు, మీరు తొందరగా ఖాళీ చేయండి అని. కానీ ఆయన కోర్టుకు ఆశ్రయించారు. మేము సదరు కోర్టుకు ప్రతి ఒక్కరూ కోర్టుకు మనము గౌరవించాలా, కోర్టు ఉత్తర్వులను గౌరవించాలా. కాబట్టి మేము సదరు యాజమాన్యానికి తెలియజేయడంటే మీరే స్వచ్ఛందంగా తొలగించుకోండి, అక్కడి నుంచి మార్చుకోండి. లేని పక్షంలో మేము కూడా కోర్టుకు ఆశించి తగిన చర్యలు తీసుకుంటామని మేము ఈ ద్వారా చెబుతాం. మేమంతా కౌన్సిల్ సభ్యులమంతా దీనికి ఆమోదించి మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్.
ఏదైనా చర్యలు తీసుకుంటాం సార్.
తీసుకుంటాం.
ఏదైనా జరగడం జరిగితే అందరూ బాధ్యత వహించాల్సి వస్తుంది కాబట్టి విద్యార్థులు సార్, ఎందుకంటే రేపటి భవిష్యత్తు, రేపు వాళ్ళే రేపు భవిష్యత్తు మీరు వెంటనే చర్యలు తీసుకుంటే
ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఉన్నారు సార్, కానీ అది కోర్టుకు ఆశించడం అనేది వాళ్ళు లాభాపేక్ష చూసుకుంటారు.
సార్ మీరు ఇక్కడే ఇన్సల్ చేస్తారు.
కానీ
మీరు మీకు ఇచ్చినట్టు ఒక ఇన్సల్ చేస్తారు.
తల్లిదండ్రులు ఇస్తారు.
పాత్రికేయ మిత్రులకందరికీ నమస్కారం. ముందుగా తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే jc asmith reddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈనాటి కౌన్సిల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అజెండాలోని నాలుగో అంశం అనేది sir cv raman junior మరియు డిగ్రీ కాలేజ్ భవనం దృఢత్వంపై తీసుకున్న చర్యల విషయంపై కౌన్సిల్ వారికి అంశం చేర్చడం అయింది. అంటే గతంలో సివి రామన్ కాలేజీ యాజమాన్యం వాళ్ళు గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అంటే ఆయన ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆడింది ఆట పాడింది పాట అనుకుంటా ఎటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించుకోకుండా కాలేజీ నడుపుతున్నారు. కానీ ఇదే కాదు భవనం, చాలా భవనాలు అలాగే ఉంటాయి. కానీ సర్ సివి రామన్ కాలేజీ ఇంకొకటి, ఆ కాలేజ్ చుట్టుపక్కల సంబంధించిన ప్రజలు కానీ, ఆ పక్కన ఉన్న నారాయణ కాలేజ్ స్కూల్ కానీ వాళ్ళందరూ వినతుల మేరకు మేము మా కౌన్సిల్ తీర్మానంలో మా మున్సిపాలిటీ వారు చెక్ చేసినారు. అక్కడ చెక్ చేసిన వెంటనే పూర్తి స్థాయిలో ఆ పట్టుపక్క భీములు కానీ, గోడలు కానీ, ఆ వాల్స్ కానీ దెబ్బతిన్నాయి. అక్కడ చెక్ చేసిన వెంటనే G+2కి పర్మిషన్ తీసుకున్నారు. కానీ G+4 ఆ కాలేజీ నిర్మాణం ఉంది. మా మున్సిపల్ సిబ్బంది పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇది ఎంత మాత్రము విద్యార్థులు సురక్షితం కాదని తెలియజేశారు. వెంటనే ఆ కాలేజీ ఉన్నటువంటి విద్యార్థులు సురక్ష పనులు తరలించి ఆ కాలేజీని మరలా కట్టించవాలని కాలేజీ యాజమాన్యం నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళారనే విషయం తెలిసింది. గత ఒక 7 రోజులు సమయం తీసుకున్నారు. హైకోర్టుని స్టే తెచ్చుకున్నారు. మేము హైకోర్టు స్టేకి మేము వ్యతిరేకం కాదు. మేము ఖచ్చితంగా హైకోర్టుని మేము ఆచరిస్తాం. ఆయన హైకోర్టు పంపించిన నియమాలు కానీ మేము పాటిస్తాం. కానీ ఆడ ఉన్నటువంటి విద్యార్థుల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, అక్కడ పరిసర ప్రాంతాలకు సంబంధించిన ప్రజల ప్రాణాలు దృష్టిలో ఉంచుకొని, ఆస్తులు ఏముందో సంపాదించుకోవచ్చు, ఇప్పుడు కావచ్చు రేపు సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మేము ఖచ్చితంగా అంటే అక్కడ కోసం చుట్టుపక్కల ఉన్న ప్రజల సురక్ష కోసం వెంటనే ఆ భవనంపై చర్యలు తీసుకోమని, మున్సిపల్ సంబంధించిన చర్యలు తీసుకొని ఆ భవనం ఖాళీ చేసి విద్యార్థుల సురక్ష పని తరలించి ఆ భవనాన్ని డెమాలిష్ చేయాలని మేము కౌన్సిల్ తీర్మానంలో మేము అంశం చేర్చడం అనేది. ఇంకొక విషయం ఏంటంటే సర్ సివి రామన్లో చదువుతున్న పిల్లలకందరికీ వాళ్ళ తల్లిదండ్రులకి ఒకటే విజ్ఞప్తి, అమ్మగారు మీరు ఇలాంటి భద్రత లేని స్కూల్లో చదివించి మీ పిల్లల ప్రాణాలకు కొని తెచ్చుకునే విధంగా వ్యవహరించదండి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మనకు చాలా ముఖ్యము. ఇలాంటి నాణ్యత ప్రమాణాలు లేని స్కూళ్ళల్లో కాలేజీలో జరిపించి మన విద్యార్థులకు ప్రాణాలకి నష్టం కలిగించే విధంగా వ్యవహరించుకోకుండా సరైన నిర్ణయం తీసుకుంటారని ప్రజలకు ఆశిస్తూ అక్కడ ఉన్న విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను.